ycp అభ్యర్థుల మార్పుపై మాజీ ముఖ్యమంత్రి TDP అధినేత chandrababu నాయుడు వ్యంగ్యాస్త్రాలు విసురుతున్నారు. గతంలో ఎమ్మెల్యేలు, ఎంపీల ట్రాన్స్ఫర్స్ను ఎప్పుడూ చూడలేదని, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ పని చేస్తున్నారని బాబు వెటకరించారు. అంతేకాదు, ఒక నియోజకవర్గంలో చెల్లని నేతలు పక్క నియోజకవర్గంలో మాత్రం ఎలా చెల్లుతారని బాబు ప్రశ్నించారు. అలాగే అభ్యర్థుల మార్పును జనసేనాని pawan kalyan కూడా తప్పుబట్టారు. మార్చాల్సింది ycp అభ్యర్థుల్ని కాదని cm jagan అని ఆయన అన్నారు. మరోవైపు ycp లో టికెట్లు ఆశించి భంగపడ్డా, అలాగే దక్కవని తెలిసిన నేతలు ప్రత్యామ్నాయ పార్టీల వైపు చూస్తున్నారు. ఇందులో భాగంగా అధికార పార్టీకి చెందిన కొందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు TDP Janasena లో చేరేందుకు సిద్ధమయ్యారు. వైసీపీ ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ బుధవారం pawan kalyan సమక్షంలో Janasena లో చేరిన సంగతి తెలిసిందే. సిట్టింగ్ స్థానంలో చెల్లని నాయకుడిని మరో ప్రాంతానికి బదిలీ చేస్తే ఎలా చెల్లుతాడని ప్రశ్నిస్తున్న chandrababu, pawan kalyan పై నెటిజన్లు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. టికెట్ ఇచ్చినా ఓడిపోతారనే ఉద్దేశంతో జగన్ నిరాకరించగా అలాంటి వాళ్ళని TDP Janasena లో ఎలా చేర్చుకుంటున్నారని ప్రశ్నిస్తున్నారు. ycp లో చెల్లని నేతలని భావించి జగన్ పక్కన పెట్టగా అలాంటి వారిని చేర్చుకొని ఏం చేసుకుంటారని నెటిజన్లు నిలదీస్తున్నారు. ycp లో చెల్లని నేతలు TDP Janasena లో మాత్రం చేరిన వెంటనే చెల్లిపోతారా అని ప్రశ్నిస్తున్నారు. ప్రజా వ్యతిరేకత ఉందని సర్వేలో తేలిన నేతల్నే జగన్ పూర్తిగా పక్కన పెడుతున్నారని, అలాంటి నేతల్ని చేర్చుకొని TDP janasena ప్రజలకు ఎలా మొహం చూపుతాయని ప్రశ్నిస్తున్నారు.